కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో వంగవీటి మోహనరంగా 37వ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని రంగ విగ్రహానికి నివాళులర్పించారు. కాపుల హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం నిరంతరం పోరాడిన మడమ తిప్పని నాయకుడు మోహన్ రంగాన్ని ఆయన కొనియాడారు. రాష్ట్ర వ్యాప్తంగా రంగ వర్ధంతి సభలు నిర్వహిస్తున్న సంఘాలకు, ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్, జోహార్!
జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్, జోహార్!
జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్, జోహార్!
జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!
వంగవీటి మోహన్ రంగ గారు పరమపదించి 37, 37 ఇయర్స్ అవుతుంది. కాపుల హక్కుల కోసం, ఆ ప్రాంత ప్రజల కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా. కాపుల ఆరాధ్య దైవంగా, కాపుల నాయకుడిగా, మడమతిప్పని నాయకుడిగా పేరు పొందినటువంటి వారు మోహన్ రంగ గారు. మోహన్ రంగ గారి ఆలోచనతో అటు ఆంధ్ర ప్రాంతంలో కానీ, ఇటు తెలంగాణ ప్రాంతంలో కానీ కాపు సమాజం, ఈ కాపు యావత్ జాతి జాతి మోహన్ రంగ గారిని
అన్ని వర్గాలు పీడిత ప్రజలు.
గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటూ ఉంటారు. మోహన్ రంగ గారి యొక్క కర్తవ్యం, ఆశయం అణగారిన వర్గాలకు, పీడిత ప్రజానీకానికి ఎక్కడ అణచివేత ఉంటుందో అక్కడ మోహన్ రంగ గారు ఉండేటువంటి తత్వం, తిరుగుబాటు నేచర్ కలిగి ప్రజలకు, పీడిత ప్రజానీకానికి ఒక ధైర్యం, అండగా ఉన్నటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగ గారు. కాబట్టి అటు కాపులు గుండెలో పెట్టుకుంటారు, అణగారిన వర్గాల జాతులు కూడా గుండెలో పెట్టుకొని ఇవాళ ఇవాళకి మర్చిపోని నాయకుడిగా అనేక ప్రాంతాల్లో వారి విగ్రహాలను ఏర్పాటు చేసి వారికి జయంతి ఉత్సవాలు కానీ, వర్ధంతి సభలు కానీ ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇవాళ ఇక్కడ మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాజుల రామారంలో ఇక్కడ కమిటీ ఆధ్వర్యంలో వారి ఈ వర్ధంతి సభ జరిపిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
శ్రీకృష్ణదేవరాయల కాపు.
మా దగ్గర ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం, శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం ఇవాళ వారి వర్ధంతి సభను ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి అభినందన తెలియజేస్తూ నమస్కారం.